Hello, welcome back to another vlog. మేము వచ్చేసి కోఆపరేట్ మార్కెట్కి వచ్చినాము. ఇది కోఆపరేట్ మార్కెట్, మా పక్కనే ఉండే కోఆపరేట్ మార్కెట్ ఇది. ఇక్కడ ఇవన్నీ షాంపూ సెక్షన్స్, బాడీ లోషన్స్, ఇది ఇది Colgate section, brushing brushing body lotions, this one Comfort Comfort Comfort. ఇవన్నీ ఇదంతా క్లీనింగ్ సెక్షన్ డిపార్ట్మెంట్ ఇదంతా. ఇది మొత్తం జిఫ్. ఇవి ఇది స్టెయిన్లెస్ పంపింగ్ పంపింగ్. ఇక్కడ వీటికి వచ్చేసి నాలుగిటికి కలిపి ఇరవై రెండు రూపాయలంట. రేట్ చూసుకోవచ్చు. ఇక్కడ గుడ్ల గుడ్లు గుడ్ల ఒక్క ట్రే వచ్చేసి ఇక్కడ ట్వంటీ సిక్స్ అంట ఈ గుడ్లకు. ఇదేమో half tray only twelve X hundred fourteen fourteen. ఈ గుడ్లు వచ్చేసి ట్వంటీ వన్ ధరమ్స్. లో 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 ఇది కోల్డ్ సెక్షన్, బ్రీజర్ ఫ్రీజ్. ఇది వచ్చేసి beer, kiwi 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 drinks పొందు. ఇది ఇది ఐస్ సపరేట్. ఒకవేళ మనకు ఐస్ కావాలంటే ఇవి ఐస్ ప్యాకెట్లు. ఇది మటన్ సెక్షన్. ఇది హోల్ చికెన్ ట్వెల్వ్ అంట, ట్వెల్వ్ ఫిఫ్టీకి one plus one, five hundred five hundred ఆధా కిలో. ఇది బీఫ్ బీఫ్ సెక్షన్, ల్యాంబ్ మొత్తం ఇవన్నీ బీఫ్. ఇది Indian mutton, Pakistan beef, Pakistan beef boneless, bone, Indian mutton, local mutton. ఇది వచ్చేసి ఆనియన్, వాటర్ మెలన్. ఇది ఇక్కడ కోఆపరేట్లో మటన్ సెక్షన్, కటింగ్ సెక్షన్ అన్నట్టు. ఇదేమో వెజిటేబుల్ సెక్షన్ మొత్తం ఇదంతా.
ఇది సొరకాయ, సొరకాయ ఆరు రూపాయలు, ఆరు రూపాయలు. ఇదేమో ఆలుగడ్డలు, ఆలుగడ్డలు నాలుగు రూపాయల యాభై పైసలు. స్వీట్ పొటాటో, గుమ్మడికాయ, సొరకాయ. ఇక్కడ విచిత్రంగా నాకు అనిపించింది ఏంటంటే ఇది దీన్ని అదని చెప్తారు, దీన్ని ఏమంటారు, కొత్తిమీర. కానీ ఇది లోకల్ కొత్తిమీర, స్మెల్ ఉండదు, సేమ్ కొత్తిమీర టైప్ ఉంటుంది. ఇది ఒక వెరైటీ కొత్తిమీర, ఇది కూడా స్మెల్ ఉండదు, ఇది కూడా అంత స్మెల్ లేదు. ఇది ఒక ఇది ఒక డిఫరెంట్. ఇవి ఏది స్మెల్ ఉండవు, ఏదో పేరుకు కొత్తిమీర అన్నమాట. ఇది వచ్చేసి ఇక్కడ కుకుంబర్ నాలుగు రూపాయలు, లెమన్, కుకుంబర్, టమాటర్ నాలుగు ఐదు రూపాయలు. ఇది గంగమాయిల కూర ఇక్కడ కూడా దొరుకుతుంది. మొత్తం ఎండిపోయింది. ఏ ఉల్లి
धनिया यही है।
ధనియా పోయి वो थोड़ा अच्छा లోకల్ వాళ్ళ స్మెల్ అది. ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు చూడు ఒక్కొక్కటి. ఇది పార్టీ వేర్ పనిచేస్తుంది. ఇది ఇక్కడ ఆయిల్స్ వచ్చేసి రెండు one point five one point five. ఇది వచ్చేసి జీరో పామ్ ఆయిల్ ఇరవై నాలుగు అంట. ఇది వచ్చేసి ఫ్రూట్స్, ఇది వచ్చేసి ఫ్రూట్ సెక్షన్. ఇక్కడ బనా మ్యాంగో వచ్చేసి ఎంత, పదమూడు రూపాయలు, పద్నాలుగు రూపాయలు. యాపిల్స్, చిన్న యాపిల్స్ వచ్చేసి ఎంత, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు. ఇది గ్రీన్ యాపిల్. ఇవి ఇవి కూడా ఇవి కూడా రెడ్ యాపిల్స్. ఇది ఒక డిఫరెంట్. ఇవి మ్యాంగ్ మ్యాంగోస్. ఇది కూడా ఇవి యా ఈ యమాన్ యమాన్ యాపిల్స్, మ్యాంగోస్ సారీ. ఆరెంజ్, ఇవి మొత్తం యమాన్ మ్యాంగోస్. ఇది కలమంద. ఇది వచ్చేసి వెజిటేబుల్ సెక్షన్. ఇది కూడా కాకరకాయలు. ఇవేంది, ఇవి ఆలుగడ్డలు, చిన్న డిఫరెంట్ ఆలుగడ్డలు ఉన్నాయి. ఇది అంతా అయిపోయినాక ఇట్లా బిల్లింగ్ చేసుకుని ఉంటుంది అన్నట్టు. ఇట్లా బిల్లింగ్ చేయాలి. ఇట్లా బిల్లింగ్ చేసుకుని బిల్లింగ్ చేసి స్టిక్కర్ వేసి ఇస్తే అక్కడ పోయి కౌంటర్లో అక్కడ పేమెంట్ చేయాలి.
ఇక్కడ ఇవన్నీ పప్పుల సెక్షన్లు, ఇవన్నీ మ- మసాలా సెక్షన్, మసాలాలు ఇవన్నీ మసాలాలు. ఇది వచ్చేసి లే లెమన్, మిరియాలు, అవి ఇవి, ఇవన్నీ సంబంధించిన నువ్వులు. ఇది మొత్తం మసాలాలు, మక్రోని.
Bandu, can you
okay లే.
Excuse me, Bandu, can you bring that?
Okay okay. ఈయన మా ఫ్రెండు బంధు, ఆయన మా ఫ్రెండు. మా ఫ్రెండ్ ఇవి మాత్రమే తీసుకున్నాడు. ఆడు ఎప్పు- ఎప్పుడో ఒకసారి అనుకుంటాడు. ఓన్లీ చికెన్ వండొచ్చు దానికి. ఆ, టమాటాలు, ఉల్లిగడ్డలు. ఇక్కడ చూడు, ఒక్క రైస్ బ్యాగు, బాస్మతి రైస్. ఆ, ఆ, చలో చలో. ఇవన్నీ ఇ- ఇక్కడ డ్రై ఇక్కడ డ్రై డ్రై నట్స్, ఇవన్నీ వాల్నట్స్, ఇవన్నీ సెక్షన్స్ ఉంటాయి. ఇది కౌంటర్ సెక్షన్. ఈ సన్ఫ్లవర్ ఈ సన్ఫ్లవర్ సీడ్స్ ఇది. ఇది వచ్చేసి biscuit section, sunflower, cool drink section. ఇక్కడ ఏటీఎం కూడా ఉన్నది. ఓ, ఇది వచ్చేసి మా మా వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న మా కోఆపరేట్ మార్కెట్ ఇది. ఇవి టవర్స్ వచ్చి ఇది ఇక్కడ Dubai లో ఇంత విఐపి ఏరియాలో ఇంత ఖాళీ ప్లేస్ ఉండుడు. ఇదంతా ఒకప్పుడు ఇక్కడ శ్మశాన వాటిక ఉండేనని అంటారు, తెలియదు మాకు కూడా క్లియర్గా తెలియదు. కాకపోతే ఇప్పుడు అది విఐపి ఏరియాగా మారిపోయింది. ఇక్కడ రెండు నిమిషాలలో రకరకాలుగా రకరకాలుగా ఉంటుంది. ఇది ఇది వచ్చేసి అక్కడ లాస్ట్ అక్కడ కనిపించే టవర్స్, అది నోవాటెల్ అది. ఇది ఒక రాజుల బి- రాజుల ప్యాలెస్, దాని పక్కన మాది. ఇది వచ్చేసి ట్రామ్ ట్రామ్ రోడ్. మళ్ళీ ఇక్కడ ఇది ట్రామ్ ఉంటుంది. ఇక్కడ స్ట్రైట్గా పోతే అక్కడ జుమేరా జుమేరా బీచ్ ఉంటుంది. అటు పామ్ జుమేరా, ఇట్లా ఇలా వెళ్తే పామ్ జుమేరా వెళ్తుంది. ఇది ట్రామ్ రోడ్. ఇది వచ్చేసి స్ట్రైట్గా వెళ్తే జుమేరా బీచ్. ఇగో ఈ కుక్కలు ఈ కుక్కలు చూడు, భలే ఉన్నాయి అవి. ఇది ఇక్కడ బలిసిన వాళ్ళు బస్ ఓ కారు వస్తే బలిసిన కుక్కలు అట్లనే స్ట్రేగా నిలబడిపోయినాయి. వందు ఇక్కడ ఇద్దరు సైడ్ బాగా. ఇది ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని దుబాయ్ వస్తే మాత్రం ఈ జీబ్రా క్రాసింగ్ ఖచ్చితంగా ఫాలో కావాలి, లేదంటే ఫైన్ వేస్తారు. చాలా దారుణంగా ఉంటాయి ఫైన్స్ ఇక్కడ, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఎక్కడికైనా వచ్చిందంటే మన ఇది మనం మనం వచ్చినామంటే మనం వచ్చినామంటే ఇగో ఇట్లా ఆపేసిర్రు బండి. ఇది ఒక ఏరియా. ఈ ఖాళీ ప్లేస్, ఇంత ఖాళీ ప్లేస్ ఇక్కడ ఉండడం, ఆ డ్రోన్లు అలౌడ్ లేదు, కెమెరా అలౌడ్ లేదు, అగో అక్కడ కార్స్ అలౌడ్ లేదు, నో రిస్ట్రిక్షన్స్. ఇది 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 మేముండే ప్యాలెస్ ప్యాలెస్ ప్యాలెస్. ఇది ఇది ఇది
Indian खोर्सानी
ఇవి స్కూల్ బస్సు మొత్తం ఇవే ఎల్లో కలర్లో ఉంటాయి ఇక్కడ. దానికి వెనక ముందు ప్రతి ఒక్కటి లైట్స్, కెమెరాస్. ఆ స్కూల్ బస్కు ఓవర్టేక్ చేస్తే చాలా ఫైన్ ఉంటుంది ఇక్కడ. ఇది వచ్చేసి మాది. ఇక్కడ నుంచి ఈ గ్రీనరీ గ్రీనరీ ఇది మొత్తం మా మాది నేను ఉండే ప్లేస్. నా రూమ్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది ఈ కార్నర్లో. ఇది అక్కడ మా ఫ్రెండ్స్ అందరు కలిసి ఇటు పోతున్నట్టున్నారు కార్లో. కార్ కార్ టర్నింగ్ వెళ్తుంది. హలో.